మీ ఇంట్లో రెడ్ కలర్ ఫిల్మెంట్ బల్బులు ఉంటాయి కదా, అవి చూసి ఎన్ని రోజులు అవుతుంది? మేము వెళ్ళిన చాలా ఇళ్లలో ఆ రెడ్ కలర్ ఫిల్మెంట్ బల్బులు పెట్టుకుని ఇంకా వాళ్ళు ఉంటున్నారు. కొంతమంది ఇళ్లలో రెండు రూమ్లు ఉన్నా కానీ ఒకటే లైట్. ఆ లైట్ కూడా ఎక్కడంటే ఎగ్జాక్ట్గా రెండు రూమ్లు పార్టీషన్ అయితే కదా, ఆ గుమ్మానికి సెంటర్లో పెట్టుకొని రెండు రూమ్లకి లైట్ వచ్చేలాగా పెట్టుకున్నారు. కొన్ని ఇళ్లలో అయితే కనీసం వాళ్ళకి గోడలు కూడా లేవు. తడికలు కట్టుకొని లోపలికి గాలి రాకుండా చుట్టూ క్లాత్ కట్టుకున్నారు. నాకైతే వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు అసలు మాటలు లేవు. వాళ్ళున్న సిచ్యువేషన్స్కి మేము చేసిన హెల్ప్ అసలు హెల్పే కాదు. అయినా కూడా వాళ్ళ ఏజ్ని వాళ్ళు మర్చిపోయి వాళ్ళని వాళ్ళు తగ్గించుకొని వారి కాళ్ళ మీద పడి కన్నీళ్ళు పెట్టుకుంటా వాళ్ళ కష్టాలు చెప్పుకుంటా ఉంటే నా కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేదండి. ఒక మనిషి తన జీవితంలో ఎన్ని కష్టాలు పడి ఎన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేసి ఉంటే వాళ్ళు ఆ మూమెంట్లో అలా చేసి ఉంటారు. ఇప్పుడు మేము వీడియోలో చూపించిన ప్రతి ఇంటిని మీరు చూసుండొచ్చు కదా, మీ ఇంటిని కంపేర్ చేసుకుంటే ఆ ఇల్లులు ఎలా ఉన్నాయి? నాకైతే మా ఇంటిని కంపేర్ చేసుకున్నప్పుడు అసలు నాకు మాటలు రాలేదు. నేను ఎంత చేసినా వాళ్ళకి సరిపోదనే ఒక హార్ట్లో ఫీలింగ్, ఒక బరువు. అందుకనే ఈ వీడియో మీ దాకా తీసుకొని వస్తున్నా. మేం చేసే ఈ ప్రయత్నం ఇక్కడితో ఆగిపోకూడదు. దీని ద్వారా ఇంకా చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు హెల్ప్ పొందుకోవాలని ఈ వీడియో మీ అందరి ముందు కూడా పెడుతున్నా.